మద్ది ఆంజనేయ స్వామి గుడి స్వయంభుగా వెలిసిన ఆంజనేయ స్వామి గుడి ప్రాంగణం కూడా చాలా పెద్దది. ఇవాళ కొంచెం భక్తులు రద్దీగా ఉంది, అందుకని లైన్లో ఉన్నారు భక్తులు. ప్రదర్శనలు చేసేవాళ్ళు ప్రదర్శనలు చేసుకోవచ్చు. ఏమన్నా కార్యక్రమాలు చేసుకోవడానికి కూడా కూర్చోడానికి మండపం అంతా కూడా బాగుంది. ఇదే ప్రాంగణంలో వెంకటేశ్వర స్వామి ఆలయం కూడా ఉంది, మనం దర్శించుకోవచ్చు. ఒక్కొక్క రాశి వాళ్ళకి ఒక్కొక్క చెట్టు ఉంది ఇక్కడ. రాశి వనము అని చెప్పని పెట్టారు బోర్డు.